ఫ్రెండ్స్, జై తెలంగాణ. అందరికీ నమస్తే. KCRism తెలంగాణ రాజకీయ తాత్వికత అనే అంశానికి స్వాగతం మీకు. ఇవాళ కేసీఆర్ ఆలోచన విధానం తెలంగాణ సాగునీటి రంగం మీద ఎట్లా పనిచేసింది, ముఖ్యంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు నిర్మాణం ఎంత గొప్పగా తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని మార్చింది, రైతాంగం యొక్క ఆకాంక్షలకు అద్దం పడుతూ తెలంగాణ రైతన్న నాగలికి అదునుకు అందిన పదునుగా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎట్లా నిలిచింది, మరి అది ఇచ్చిన ఫలితాలు ఏంటివి, దాని యొక్క పాజిటివ్ పర్యవసానాలు ఏంటివి అనేది మనం కేసీఆర్ ఆలోచన విధానాన్ని, అది సాగునీటి తాగునీటి జలరంగం యొక్క తాత్వికతను ఎట్లా మార్చింది అనే దాని మీద మనం దృష్టి పెడదాం ముఖ్యంగా. అయితే ఇవాళ మిత్రులారా, మనం ఒక రెండు అంశాలను మనం పరిశీలించాలి. ఒకటి, ఇవాళ 21 జూన్ 2025, సరిగ్గా 6 సంవత్సరాల క్రితం ఇదే రోజు 2019లో కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభం చేశారు ముగ్గురు ముఖ్యమంత్రులు. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రిగా, అటు ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్ రెడ్డి గారు, ఇటు మహారాష్ట్ర నుంచి ఫడ్నవీస్ గారు వచ్చి గవర్నర్ గారి ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుని ఇనాగ్రేట్ చేశారు. అది ఏం తెలియజేసింది? ఇవాళ మనం ఎక్కడ చూసినా ఆ ఫోటోలు కనిపిస్తున్నాయి, ముగ్గురు ముఖ్యమంత్రులు, గవర్నర్ నిలబడి. అంటే పక్క రాష్ట్రాలతో ఎంత సఖ్యతగా ఉంటే జల వివాదాలను ఒక వివాదంగా కాకుండా సమస్య పరిష్కారం దిశగా ఎంత చాకచక్యంతో నడిపితే వితిన్ 3.5-4 ఇయర్స్లో నీకు ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందనేది అదొక తార్కాణం. తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారికి ఉన్న దార్శనికతగా ఉద్యమ నినాదాలైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాల్లో ముఖ్యమైన నీళ్ల సాధించడం లోపల తను పడ్డ శ్రమ, ఒక భగీరథుడు కనుక ఎట్లయితే తపస్సు చేసి దివి నుంచి శివుని శిరస్సులో ఉన్నటువంటి గంగను కిందికి ఎట్లా దింపిండో, శివుని గంగను భగీరథుడు ఎట్లయితే కిందికి దింపిండో అట్లా కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా అపర భగీరథుడుగా నదికే నడకలు నేర్పిండు. అంటే ఒక గుడిసెలాగా ఉండే తెలంగాణ ప్రాంతం, దక్కని పీఠభూమి ప్రాంతం, ఇటుపక్క అటుపక్క గోదావరి నీళ్ళు కిందపడి ప్రవహించుకుంటూ సాగర్ని పోతుంటే వాటిని ఎత్తిపట్టి అంచెలంచెలుగా ఎత్తిపట్టి మరి తెలంగాణ ఎండిన బీళ్లను, తడారిన గొంతులను ఎట్లా తడిపిండి అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాని లోతుల్లోకి మనం తర్వాత పోదాం. అయితే ఇక్కడ మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంది, ఇవాళ మీరు నమస్తే తెలంగాణ పత్రికలో ఇవాళ రెండో ఒక ముఖ్యమైన వార్తలు మనం గమనించాలి. ఒకటేంటి, వాళ్ళ ఎడిట్ పేజీలో ఒక సోషియాలజీ ప్రొఫెసర్ ఒక అద్భుతమైనటువంటి ఆర్టికల్ రాశారు. రైతుల ఆశల సమాహారం కాళేశ్వరం అని. అయితే ఈ ఆర్టికల్లో ఒక సోషియాలజీ ప్రొఫెసర్గా తను తీసుకున్నటువంటి సబ్జెక్టు ఒక సామాజిక శాస్త్రవేత్త విద్యార్థిగా నేను కూడా, అంటే ఒక కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశం, లక్ష్యం ఎట్లా నెరవేరింది, దాంతో పాటుగా మిగతా లక్ష్యాలు అంటే ఊహించని లక్ష్యాలు పాజిటివ్గా ప్రజలను ప్రభావితం ఎట్లా చేసినాయి అనే దాని మీద అద్భుతమైన విశ్లేషణ ఇచ్చారు. దీన్నే American sociologist Robert K Merton అనేటువంటి గొప్ప sociologist latent functions and manifest functions అనే ఒక థీరీని ప్రతిపాదిస్తాడు. అంటే ఏంటిది, మనం ఏదైతే ఒక లక్ష్యం పెట్టుకుని ఒక పని చేయాలనుకుంటామో లేదా పని జరుగుద్దో ఆ పని అనుకున్న లక్ష్యంతో పాటు అనుకోని లక్ష్యాలను ఎట్లా ప్రభావితం చేస్తాయి, ఎట్లా ఫలితాలను ఇస్తాయి అనేది. ఉదాహరణకి కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకుంటే దాని యొక్క ఉద్దేశం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఓ 50 లక్షల ఎకరాల నీటి, సాగునీటి అందించడం, తాగునీరు అందించడం అనేది దాని లక్ష్యం. దాంతోపాటుగా జరిగినటువంటి పరిణామాలు అంటే ఏంటి, సాగునీటి రావడంతో చెరువులు కుంటలు నిండడం, చెరువులు కుంటలు నిండడంతో భూగర్భ జలాల మట్టం 4 మీటర్ల పెరగడం, తద్వారా బోర్ల యొక్క బోరు బాధలు, తెలంగాణ రైతన్న పడ్డ బాధలు తొలగిపోవడం, జాలువారినటువంటి చిలకలల్లో నిత్యం పంటలు, ధాన్యం, వరి ధాన్యం పండడం, ఆ పండిన వరి ధాన్యం లక్షల టన్నుల వరిధాన్యం మరి పంట రాసులు ధనరాసులై తెలంగాణ ప్రజలలో ఇళ్లలో చేరడం, అవి స్పిన్నింగ్ ఎకానమీకి కారణం కావడం. కేసీఆర్ గారు అంటారు, అంటే నీవు పంట పండిస్తే తద్వారా వచ్చిన డబ్బు మళ్ళీ నువ్వు మార్కెట్లో పెడితే, కిరాణం కొట్లో సరుకులు కొనుక్కుంటే మళ్ళీ అది రొటేషన్ అయిపోయి ప్రజల చేతుల్లో పైసలు మర్రితే ఎట్లా ఒక ఆర్థిక వ్యవస్థ, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఎట్లా బలోపేతం చేసింది. రైతులు కూలీలే కాకుండా ఈ వ్యవసాయం మీద ఆధారపడ్డ సబ్బండ కులాల జీవితాలను ఈ కాళేశ్వరం నీళ్ళు ఎట్లా ప్రభావితం చేసినాయి. వీటితో పాటు రైతాంగానికి అందించిన పంట పెట్టుబడి, రైతు బంధు, రైతు బీమా వంటి అనేకమైనటువంటి ఉచిత విద్యుత్ కావచ్చు, మరి తాగునీరు ఇదే కాళేశ్వరం జలాలను అందించినాం. ఆ తాగునీరు ద్వారా మరి ఒకప్పుడు రోగాలతోని, ఫ్లోరోసిస్ రోగాలతోని తెలంగాణ నల్గొండ ప్రాంతం జీవోత్సవాలైనటువంటి పరిస్థితిని అవి ఎట్లా మార్చింది కాళేశ్వరం జలాలు, ఉపరితల జలాలు ప్రజల జీవన విధానాన్ని, ఆర్థిక విధానాన్ని, శారీరక మానసిక ఆరోగ్య విధానాన్ని ఎట్లా ప్రభావితం చేసింది అనేది ఇవాళ తను ఒక ఆర్టికల్లో అత్యంత గొప్పగా రాసినటువంటి విషయాన్ని మనం ఇవాళ చదువుకున్నాం. అదే సందర్భంలో మరి ఫ్రంట్ పేజీలో ఒక వార్త వచ్చింది. ఏందయ్యా ఈ వార్త? ముగ్గురు మిత్రుల ముప్పేట కుట్ర. అంటే ఏంటి అంటే అక్కడ ఏం చూసినాం మనం? కాళేశ్వరం ప్రాజెక్టును కట్టడం లోపల ముఖ్యమంత్రిగా సీఎం గారి దార్శనికత, అది ఉద్దేశించిన లక్ష్యాన్ని ఒక మేనిఫెస్ట్ ఫంక్షన్ను ఎట్లయితే నెరవేర్చిందో దాంతోపాటు ఇంకా తెలియని లక్ష్యాలను, ప్రజల జీవితాలను గుణాత్మకంగా మార్చేటువంటి ఒక లేటెంట్ ఫంక్షన్స్ కూడా నెరవేర్చి మొత్తం రెండుగా కలిసి ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చింది వందల రెట్లుగా. అది పాజిటివ్ కోణంలో చూస్తే. మరి ఇక్కడ ఈ బనకచర్ల పేరుతోని నడుస్తున్నటువంటి ఒక రాజకీయ కుట్ర, దాని యొక్క కాన్సెప్ట్ ఏంటిది, దాన్ని ఉద్దేశించిన లక్ష్యం ఏంది, అది తెలంగాణకు చేయబోయే నష్టం ఏంది, అంటే దాని యొక్క మేనిఫెస్ట్ ఫంక్షన్ ఏంటిది, దాని యొక్క లేటెంట్ ఫంక్షన్ ఏంది అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏంటిది ఇవాళ నదుల అనుసంధానం పేరుతో జాతీయ స్థాయిలో ఆడుతున్నటువంటి మోడీ ప్రభుత్వం ఆడుతున్నటువంటి ఒక డ్రామా, ఆ డ్రామాలో తెలంగాణ నదులను, తెలంగాణ ప్రజల రైతాంగం యొక్క ఆకాంక్షలను మట్టిలో కలిపి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నటువంటి తెలంగాణ వ్యవసాయ రంగాన్ని, ఒకనాడు దండుగా ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని పండగ చేసుకుంటున్న క్రమంలో మళ్ళీ రైతన్న నోట్లో, తెలంగాణ సమాజం నోట్లో మట్టి కొట్టేటువంటి, బంకమట్టి కొట్టేటువంటి ప్రాజెక్టే ఈ బంకచెర్ల. ఇది వాస్తవం. మరి దీని యొక్క లక్ష్యము పైకేమో వరద జలాలను మేము తీసుకుపోతాం, నదుల అనుసంధానంలో దేశానికంతా కూడా మంచి జలాలు పడితే తప్పేమున్నది అనేది అయితే, దాని యొక్క లేటెంట్ ఫంక్షన్ ఏంది అంటే తెలంగాణను మళ్ళీ ఎడారి మార్చి తెలంగాణ రైతన్న యొక్క వెన్ను విరిచి ఇవాళ కొద్దో గొప్ప 4-5 వేలతో అన్నం తింటున్న రైతన్నను మళ్ళీ 60 ఏళ్ళ పాలన దిశగా తీసుకుపోయి ఆగం చేసేటువంటి ఒక లేటెంట్ ఫంక్షన్ ఉన్నది. అంతర్గతంగా వాళ్ళ యొక్క గుప్తమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇదే రోజు రెండు సందర్భాలను, అంటే కాళేశ్వరం ప్రాజెక్టుతోని మన జీవితాలను మార్చినటువంటి సందర్భాన్ని ఒక పక్క, దానికోసం ఒక రాజకీయ రాజనీతితో తెలంగాణ మట్టిబిడ్డగా తెలంగాణ ఉద్యమాన్ని రథసారథిగా నడిపించి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్ళ అనతి కాలంలోనే ఒక అద్భుతమైనటువంటి దేశం గర్వించదగ్గటువంటి స్థితిలో కూడా నిలబెట్టినటువంటి కేసీఆర్ గారి ఆలోచనాధార, ఆయన తాత్వికత, ఆయన సిద్ధాంత కార్యాచరణ ఎట్లా ఉన్నది. మరి 60 ఏళ్ళ నుంచి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తూ తెలంగాణను తెచ్చుకునే అవకాశాలున్నా ఏనాడు కూడా సహకరించకుండా మరి మళ్ళా ప్రజలకు మోసం చేసి లేకపోతే అనేక రకాలైనటువంటి ఆశలు చూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి మోడీ అనేటువంటి దేశ ప్రధాని, పెద్దన్నగా నిలవాల్సిన ప్రధానితోని కలిసి మళ్ళీ మన గోదావరి జలాలను ఎత్తుకపోయడానికి పోలవరం వయా పోలవరంగా మరి బనకచర్ల మీదికి అటు కృష్ణా డెల్టాకు అటు పెన్నా డెల్టాకు మలిపేటువంటి ఒక కుట్ర. మరి దీన్ని అర్థం చేసుకోవాలి ప్రజలు. ఈ రెండింటిని బేరీ చేసుకొని చూస్తే మరి మనకు కేసీఆర్ ఆలోచన విధానం ఎట్లా పనిచేసింది, దార్శనికత ఇవాళ మనకు ఎట్లా అక్కరకు వచ్చింది, అదే వీళ్ళు వేస్తున్నటువంటి ఎత్తుగడలు కుట్రలు మరి ఏ విధంగా మనల్ని రేపటి భవిష్యత్తులో అధోగతికి పాలు చేయబోతున్నాయి అనేది మనం అర్థం చేసుకుంటే కేసీఆర్ సైద్ధాంతిక నిబద్ధత, KCRism యొక్క వాల్యూ ఏందో మనకు అర్థమవుతుంది మిత్రులారా. ఇది ఇంకా మనం ముందుకు పోయి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడితోనే ఆగేది కాదు. వీళ్ళ కుట్రలు ఏంటివో మనం ఇంకా లోతుగా మన మేధావి వర్గాలకు, జర్నలిస్టు మిత్రులకు అందరికీ చేతులెక్కి నమస్కరించేది ఏంటంటే, ఇది మళ్ళీ ఒకనాడు తెలంగాణ ఇవాళ తెలంగాణ భావజాల వ్యాప్తిని ఎట్లయితే ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ గారి వారి యొక్క సందర్భంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇది. మరి ఆ రోజు తెలంగాణ భావజాల వ్యాప్తిని ఎట్లా ముందుకు తీసుకుపోయినామో తన వర్ధంతి నాడు తను గుర్తు చేస్తూ, మరి మన తెలంగాణకు నష్టం చేసేటువంటి ఈ బంకచెర్ల అనబడే బనకచర్ల ప్రాజెక్టు యొక్క దుష్ఫలితాలను కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోవాలని కోరుతూ జై తెలంగాణ. మళ్ళొక ఎపిసోడ్లో కలుద్దాం. అందరికీ నమస్తే.